Hi guys welcome to Srikanth Mototech Glamour one twenty five ఎక్స్ని ride చేసి మీకు కంప్లీట్ రివ్యూ తెచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రోస్ అండ్ కాన్స్ వీడియో చేసిద్దామని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను సో అన్ఫార్చునేట్లీ కుదరలేదు because of ఆ అక్టోబర్ అండ్ సెప్టెంబర్ నెలలో ఉండే ఆ బిజీ స్కెడ్యూల్ మీకు తెలిసిందే ఫెస్టివల్ టైం ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి సో అన్నీ మీకు ఆ, తెలియజేసాను కూడా ఆల్రెడీ మన ఛానల్ చూసినట్లయితే ఇప్పుడు గ్లామర్ వన్ ట్వంటీ ఫైవ్ ఎక్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ ప్రోస్ అండ్ కాన్స్ నాకేమనిపిస్తే అదే చెప్పబోతున్నాను సో ఇది చూసిన తర్వాత ఈ బండి కొనాలా వద్దా అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి బండి కొనాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి ఫస్ట్ మనం ప్రోస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇంజన్ గురించే మాట్లాడుకోవాలి ఇంజన్ అయితే మాత్రం ఆ, అంత రిఫైన్డ్ అండ్ స్మూత్ గా ఏం అనిపించలేదు కానీ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా అనిపించింది సో మనకి Hero Xtreme one twenty five ఆర్లో ఉన్నటువంటి సేమ్ ఇంజనే మనకి ten point five NM torque eleven point four BHP power air cooled engine చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేసింది ఎస్పెషల్లీ ఆ పవర్ మోడ్లో అయితే మాత్రం దీనికి త్రీ మోడ్స్ ఉన్నాయి సో ఆ పవర్ మోడ్లో మాత్రం అసలు యాక్సలరేషన్ అదిరిపోయింది దీనికి తోడు ఇది రైడ్ బై వైర్ టెక్నాలజీ తోటి రావడం వల్ల ఒక టూ ఎక్స్ స్పీడ్ తొందరగా పికప్ అందుకునే విషయం యాక్సలరేషన్ ఏంటి అబ్బా ఇంత బాగుంది అనిపించింది అనమాట యాక్సలరేషన్ ఇస్తుంటే చాలా మంచిగా ఆ రెవ్ అయితే నేను నోట్ చేశాను అలాగే కిక్ రాడ్ కూడా ఉంది కాబట్టి ఇంజన్ పర్ఫార్మెన్స్ వైజ్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు ఈవెన్ మీరు లాంగ్ రైడ్స్ హైవే మీద చేసేటప్పుడైనా డైలీ కమ్యూట్ చేసేటప్పుడైనా సిటీలో రైడ్ చేసుకునేటప్పుడైనా కానీ సో ఖచ్చితంగా ఇంజన్ పర్ఫార్మెన్స్ అయితే మీకు నచ్చుతుంది నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క సీట్ సీట్ చాలా స్మూత్ అండ్ మంచి ఫోమ్ ఫినిషింగ్ తోటి and single long seat offer చేస్తున్నారు కమ్యూటర్స్ కూడా ఆఫ్ the best seat అన్నమాట అండ్ ఫ్యామిలీ ఎక్కించుకొని నడుపుకుందాం అనుకున్న వాళ్ళు కూడా Glamour one twenty five X చాలా మంచిగా సపోర్టెడ్ గా ఉంటుంది నెక్స్ట్ దీంట్లో మరో ప్రో దీని యొక్క హ్యాండ్లింగ్ మనం ఇదివరకు గ్లామర్ వన్ ట్వంటీ ఫైవ్ ఎక్స్టెక్లో కానీ ఓజీలో కానీ చూసినటువంటి అలాంటి ఒక హ్యాండ్లింగ్ అయితే లేదు ఇక్కడ చాలా కంఫర్టబుల్ గా కూర్చొని రైజింగ్ హ్యాండిల్ బార్ మన వైపే వస్తుంది ఎక్కడ లీన్ అవ్వాల్సిన అవసరం లేదు అండ్ స్పోర్టియర్ గా లేదు రిలాక్స్డ్ గా కూర్చొని మంచిగా ట్రావెల్ చేయొచ్చు అనమాట నెక్స్ట్ దీంట్లో మరో పెద్ద ప్రో ఏదైనా ఉందంటే దీని యొక్క వెయిట్ సో ఈ వెయిట్ ఎంత అంటే one twenty five kgs weight అంటే ఒక one twenty five CC vehicle ని దట్టు మంచి పవర్ఫుల్ ఇంజిన్ వస్తుంది కాబట్టి మీరు సిటీలో ఆడుకోవచ్చు అనమాట ఇన్స్టెంట్ టర్న్స్ తీసుకోవచ్చు ఇన్స్టెంట్ గా మీరు మాన్యూవర్ చేసుకోవచ్చు అండ్ ఎక్కడ కూడా మీకు ఆ వెయిట్ ఫీల్ అనేది ఉండదు అఫ్ కోర్స్ ఈ వెయిట్ వల్లే ఈ లైట్ లైట్ వెయిట్ ఉండటం వల్లే ఈ వెహికల్ కి అడిషనల్ మైలేజ్ యాడ్ అవుతుంది అనమాట compare to the Hero Xtreme one twenty five CC vehicle next ఈ వెహికల్ లో మరో ప్రో ఫీచర్స్ ఫీచర్స్ అయితే మాత్రం five inches colour TFT cluster లో లాట్ ఆఫ్ ఫీచర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు ride mode eco mode road mode అనే త్రీ మోడ్స్ అయితే ఉన్నాయి మీరు కంప్లీట్ గా మైలేజ్ కోసం చూస్తుంటే ఎకో మోడ్ లో ట్రావెల్ చేయండి పర్ఫార్మెన్స్ మీ మెయిన్ ప్రయారిటీ అయితే మీకు పవర్ మోడ్ ఉంది అలాగే దీంట్లో మనకి క్రూజ్ కంట్రోల్ ఉంది క్రూజ్ కంట్రోల్ దీంట్లో సెగ్మెంట్స్ ఫస్ట్ అన్నమాట అండ్ ఇదే దీన్ని లీడ్ చేస్తుంది ఈ వెహికల్ ని బెస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీగా నిలబడటం కోసం అలాగే ride by wire technology one twenty five సీసీలో ఈ Glamour one twenty five X ని నెక్స్ట్ లెవెల్లో నుంచో పెట్టేసాయి అన్నమాట సో ఈ ఫీచర్స్ అన్ని కూడా నేను రైడ్ చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. ప్రతి ఫీచర్ ఉపయోగపడుతుంది. And features wise U S B charging port కూడా ఉంది. ఫీచర్స్ వైజ్ అయితే మిమ్మల్ని అసలు డిస్కరేజ్ చేయదు. And fuel tracking features everything ఉన్నాయి. సో ఈ డిజిటల్ కన్సోల్ ఈ విషయంలో మాత్రం Glamour one twenty five X ఖచ్చితంగా పెద్ద ప్రో నోట్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో మరో మంచి ప్రో ఏదైనా ఉందంటే మైలేజ్. కమ్యూటర్స్ కి కంపల్సరీ మైలేజ్ ముఖ్యం. సో బడ్జెట్ లో కొనుగోలు చేద్దామని చూసే వాళ్ళకి ఈ ఫీచర్స్ తో పాటు ఇది ఆఫర్ చేసే ఎక్స్ట్రా బెనిఫిట్ మైలేజ్ అన్నమాట. ఈ వెహికల్ యొక్క లైట్ వెయిట్ కూడా దీనికి కారణం. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇది సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ల వరకు మైలేజ్ మీరు ఈజీ టు ఈజీ అయితే తెప్పించుకోవచ్చు. మీరు కనుక ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ బిలో నడుపుకుంటే అరవై ఐదు కిలోమీటర్లకు అసలు తగ్గే ఛాన్సే లేదు. అన్నీ కూడా నాకు ఈ వెహికల్లో చాలా మంచి ప్రోస్ అయితే అనిపించాయి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే చిన్న సబ్స్క్రిప్షన్ అలర్ట్. సో మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను మీ దాకా రాలేను, ఇలాంటి మంచి వీడియోస్ మీ దాకా తీసుకురాలేను. సో ఇప్పటి వరకు లక్ష మంది పైన సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి అయితే వచ్చారు. Thank you very much పేరు పేరున. అండ్ కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక రెండు వేల లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకి, ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు కాన్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ వెహికల్లో కాన్స్ లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి, నేను నోట్ చేశాను అన్నమాట. అందులో ఫస్ట్ కాన్ వచ్చేసరికి ఈ వెహికల్లో ఏబిఎస్ లేకపోవటం. సో బ్రేకింగ్ ఒక మంచి వెహికల్ తీసుకొస్తున్నారు ఎలానో, ఎలాగో ఏబిఎస్ మ్యాండేటరీ అంటున్నారు ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి. మరి తెచ్చేటప్పుడే ఏబిఎస్ తోటి తీసుకురావాల్సింది. ఈ వెహికల్ ని ఏబిఎస్ లో తీసుకొచ్చినట్లుగా అయితే నాకు తెలిసి ఇంకొక వేరే లెవెల్ ఆ సేల్స్ అయితే చూపించేదేమో మేబీ నాకు తెలిసి. సో ఏబిఎస్ కంపల్సరీ వస్తుంది, బట్ తీసుకొచ్చేటప్పుడు ఏబిఎస్ తో తీసుకురావాల్సింది. బ్రేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి బైక్, ఇది ఖచ్చితంగా కాన్ అన్నమాట ఈ వెహికల్ కి. నెక్స్ట్ సస్పెన్షన్. సస్పెన్షన్ వచ్చేసరికి నాకు మరీ స్మూత్ అనిపించలేదు, బట్ స్మూత్ అనిపించినట్టయితే బాగుండేది. యావరేజ్ అనిపించింది. మరి రఫ్ రోడ్ లో నడుపుతూ ఉన్నప్పుడు రఫ్ రోడ్ లో కూడా చెక్ చేశాను. చెక్ చేసినప్పుడు నాకు బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కొంచెం హార్డ్ అనిపించింది, అండ్ ఫ్రంట్ లో కూడా అంతే యావరేజ్ అనిపించింది. కొంచెం స్మూత్ సైడ్ ఉంటే బాగుండు అనిపించింది సస్పెన్షన్. సో ఎందుకంటే సస్పెన్షన్ చాలా ఇంపార్టెంట్. మనం రైడ్ చేసేటప్పుడు, మనం ఎక్కువ దూరం రైడ్ చేసేటప్పుడు అండ్ మనకి ఫ్యామిలీని ఎక్కించుకొని తిరిగేటప్పుడు ఖచ్చితంగా కూడా ఈ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వెహికల్ని రూట్ లెవెల్లోనే యూస్ చేస్తాం, విలేజ్ కండిషన్స్లో కూడా వాడతాం. అక్కడ సాటిస్ఫాక్షన్ కలగాలంటే అలాంటి బ్యాడ్ రోడ్స్ మీద కూడా సస్పెన్షన్ అనేది కొంచెం బెటర్గా తీసుకురావాల్సి ఉంది. ఆ విషయంలో అయితే మాత్రం దీనికి నాకు కాన్ అనిపించింది సస్పెన్షన్ వైజ్. అందుకని మరీ రైడ్ చేయలేనంత సిచ్యువేషన్లో ఉందా అంటే కాదు, బాగుంది, పర్వాలేదు, అంటే యావరేజ్గా ఉంది. బట్ బ్యాడ్ రోడ్స్ మీదకి వెళ్ళినప్పుడు అంత ఇంపాక్ట్ చూపించలేకపోతుంది, అది నేను చెప్పేది. నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క బిల్డ్ క్వాలిటీ. బిల్డ్ క్వాలిటీ కొంచెం నాకు కాస్త బెటర్గా తీసుకొస్తే బాగుండు అనిపించింది. ఫైబర్ ప్లాస్టిక్ క్వాలిటీ కావచ్చు, సైడ్ ఇండికేటర్ లైట్స్ యొక్క ఆ క్వాలిటీ కావచ్చు, సో ఇవన్నీ కూడా ఈవెన్ ఆ వైజర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా బెటర్ క్వాలిటీలో తీసుకొస్తే బెటర్ ఏబిఎస్ ప్లాస్టిక్ వాడితే బాగుండు అనిపించింది. ఇంకా స్వింగమ్ పర్టికులర్గా చెప్పుకోవాలి, స్వింగమ్ బాక్స్ టైప్ తీసుకురాకుండా ఒక ట్యూబ్ స్వింగమ్ తీసుకొచ్చారు, చాలా వెల్తీగా అనిపించింది. సో స్వింగామ్ చూసినప్పుడు స్వింగామ్ చాలా కీ రోల్ ప్లే చేస్తుందండి బిల్డ్ క్వాలిటీలో. సో నేను బిల్డ్ క్వాలిటీలో చెప్దాం అనుకున్నాను, దీనికి పర్టికులర్గా నేను సపరేట్ చేసి చెప్పాలన్న ఉద్దేశంతో నేను సపరేట్గా చెప్తున్నాను. స్వింగామ్ ట్యూబ్లర్ ఆఫర్ చేస్తున్నాను, నేను ఎక్కడ చూడలేదు tubular. I mean hundred C C ప్యాషన్ ప్రో అనుకుంటా, దాంట్లో కొన్నిట్లో ఉంది. హండ్రెడ్ సీసీ వెహికల్స్ అంటే ఓకే, ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీకి at least box type swing arm ఇవ్వకుండా ట్యూబ్లర్ ఇవ్వటం సో నన్ను డిసప్పాయింట్ అయితే చేసింది. ఇది ఖచ్చితంగా మార్చాలి. అండ్ ఫైనల్లీ ఈ వెహికల్ వచ్చేసరికి మనకి లక్ష పద్దెనిమిది వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ కి టాప్ ఎండ్ వేరియంట్ లభిస్తుంది. లక్ష పదమూడు అలా మనకి లో వేరియంట్, బేస్ వేరియంట్ లభిస్తుంది. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో ఈ వెహికల్ ని ఫైనల్ గా కొనొచ్చు అని అంటే సో ఖచ్చితంగా కూడా నేను చెప్పినటువంటి కాన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఏదైతే లాంగ్ రన్ లాంగ్ రన్ లో తెలుసు తెలుస్తాయి. సో ఇప్పటికైతే కొన్న ఫైవ్ ఇయర్స్ లోపు అయితే తెలియదు. సో ఏంటంటే అది కూడా మీరు మెయిన్ డేట్ అనుకోని నాకు ఈ కాన్స్ ఇబ్బంది పెడతాయి అనుకుంటే లైట్ తీసుకోండి. బట్ ప్రోస్ ఎక్కువ ఉన్నాయి. ఈ ప్రోస్ కోసం ఖచ్చితంగా ఈ వెహికల్ ని కన్సిడర్ చేయొచ్చు, కొనొచ్చు. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందుతారు. కంపల్సరీ నేను సజెస్ట్ చేస్తాను. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో కొంచెం కొత్తగా ఫ్యూచరిస్టిక్గా ఒక బండి చూస్తుంటే, that too mileage, comfort and single seat ఇలాంటి క్రూజ్ కంట్రోల్ కోసం సో నేను Hero Glamour one twenty five ఎక్స్ని స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. సో కంపల్సరీ కొనుగోలు చేయండి. సో గైస్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ Srikanth signing off. Bye bye.